యాంకర్ అవని అనుకొని వచ్చారా? లేదు, మీరు ఒక హీరో అవుదామని ఇండస్ట్రీకి వచ్చారు అండ్ యాంకర్ అయ్యారు. అంటే ఆ విధంగా స్టార్ట్ చేశారు కెరియర్.
అయ్యాను. అవును.
సో ఎలా అనిపిస్తుంది అండ్ ఎందుకు అలా యాంకరింగ్ వైపు వెళ్ళారు ముందు మీరు?
అంటే ఇప్పుడు యాక్టర్ అవ్వాలి అని అంటే మన ఇండస్ట్రీలో, మన ఇండియన్ ఫిలిం హిస్టరీలో చాలా కష్టం అండి.
ఓకే
కోట్లలో ఉన్నారు జనాలు. And the most fascinated job is film industry or acting.
okay
You can earn money, fame వస్తుంది తొందరలో, ఓవర్ నైట్ కదా. వేరే ఏ జాబ్ చేసినా ఇప్పుడు సాఫ్ట్వేర్లో హై పొజిషన్ వెళ్ళినా ఆ కంపెనీలో లేకపోతే వాళ్ళ చుట్టాల్లో తెలుస్తుంది ఈయన గొప్ప వ్యక్తి అని. కానీ బయటికి 10 మంది తెలియాలి, మన పని 10 మంది మాట్లాడాలి అంటే ఇండస్ట్రీ. ఒక కెమెరామ్యాన్ కావచ్చు, ఒక డైరెక్టర్ కావచ్చు, కష్టపడి సొంతంగా పేరు సంపాదించుకుంటే తొందరలో 10 మందికి తెలుస్తారు. So this the most fascinated job I wanted to be. కానీ యాక్టర్ అవ్వడానికి ఎంతోమంది ట్రై చేస్తున్నారు, మనకి ఎందుకు వస్తుంది? సో దానికి వెళ్ళే రూట్ ఒక 10 రూట్లు ఉన్నాయి. నువ్వు స్వతహాగా డబ్బులు పెట్టు, హీరో అవ్వు, అదొకటి. లేకపోతే ఫ్యామిలీలో ఎవరైనా బ్యాగ్ ఉన్నారా పెద్ద హీరో ప్రొడ్యూసర్, అలా రా అవ్వు. నాకు రెండు లేవు, డబ్బు లేదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎవరు అంటే తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి గైడ్ ఎట్లా పోతే అక్కడికి రీచ్ అవుతాం? తిరుపతి కొండెక్కాల స్వామి గారిని చూడాలి, మెట్లెక్కి పోతావా, బస్సుల ఘాట్ రోడ్ ఎక్కిపోతావా, ఇన్ని రాస్తాలు ఉన్నాయి, ఏది ఎంచుకుంటావు? సరే అలా ఇలా ఇలా పోయి యాంకరింగ్ అనే దారి దొరికింది, అదే పట్టుకొని వెళ్ళు, దొరుకుతుందేమో. కనీసం ఇండస్ట్రీలో కాలు అయితే పెడతావు కదా.
సో మీరు అనుకున్నారు ఏదో విధంగా నా జర్నీ స్టార్ట్ చేయాలి, ఇండస్ట్రీ వైపు వెళ్ళాలి, హీరో అవ్వాలి అనుకున్నారు. సో ఆ ఇనీషియల్ స్టేజెస్లో మా టీవీ అయినా మీకు దారి చూపించింది?
నాది ఓపెనింగే మా టీవీ, ఓపెనింగ్ మా టీవీ.
సో అది అంటే అందులో మీకు ఎలా అవకాశం వచ్చిందండి?
నాగార్జున గారు, ఇది అందరికీ తెలుసండి ఈ స్టోరీ. నాగార్జున గారి దగ్గరికి వెళ్ళడం, నేను కొరియోగ్రాఫర్ అవుదాం అనుకున్నా,
ఓ
I was very keen, మంచి కొరియోగ్రాఫర్ అవ్వాలి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి డాన్స్ ఉండే.
ఓకే
సో ఆ విధంగా నేను నాగార్జున గారిని కలవడం జరిగింది. నాగార్జున గారిని కలిసినప్పుడు ఆయన అడిగాడు, ఏం చేయాలనుకుంటున్నావు అంటే, నేను రెండో సెకండ్ ఆలోచన హీరో అవుతాను సార్ అన్న. అదేంటి కొరియోగ్రాఫర్ అవుతావు అనుకుంటే నువ్వు హీరో? లేదు సార్, నాకు యాక్టింగ్ అంటే బాగా. ఫస్ట్ యాక్టింగ్ అంటే నువ్వు యాంకరింగ్ తెలుసుకో, ఇండస్ట్రీ గురించి తెలుసుకో అని చెప్పి అక్కడి నుంచి గైడ్ చేశారు.
ఓకే. సో రీసెంట్గా ఫిలింలో నటించారు కదా, ఫస్ట్ టైం హీరోలా, ఇది నా ప్రేమ కథ కాదు మా ప్రేమ కథ.
అవును, ఇది మా ప్రేమ కథ.
సో ఆ ఫిలింలో ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి అందులో నటించడం?
వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. అంటే చిన్నప్పుడు డ్రీమ్ అది, ఒక హీరోలాగా నన్ను నేను స్క్రీన్ మీద చూసుకోవాలా, ఒక యాక్షన్ సీన్లో నన్ను నేను చూసుకోవాలా, ఒక హీరోయిన్ని ప్రపోజ్ చేసే సీన్లో నన్ను చూసుకోవాలి. సో ఈ డ్రీమ్ ఆ పాయింట్ వచ్చేసరికి I couldn't enjoy అండి. ఎందుకంటే అందరు కొత్త వాళ్ళతో చేశా, రిలీజ్కి ఎంత కష్టపడ్డామో నాకు తెలుసు.
సో ఆ రిలీజ్ కష్టము, రిలీజ్ అయిన తర్వాత కూడా రిలీజ్ అయింది నా సినిమా అని ఆ ఎంజాయ్మెంట్ కంటే ఆ స్ట్రెస్ ఎక్కువైపోయింది. అవుతుందా కాదా, అవుతుందా కాదా, ఇది అది ఇది అది అది ఇది సినిమా రిలీజ్ చేయడం చాలా కష్టం అండి. సో I couldn't enjoy. దాని తర్వాత సినిమా పర్లేదు బాగుంది, రవిగాడు బాగా చేశాడు అన్నప్పుడు ఆ టెన్షన్లు అన్నీ తగ్గినాయి. ఓకే రవిగాడు అయితే యాక్టర్గా బాగా చేశాడు, కనీసం 10 మంది అన్నారు చాలు.
సో పర్ఫార్మెన్స్ వైజ్గా you are so happy అంటే from the feedback you got. Whereas మీరు ఇందాక చెప్పినట్టుగా కొత్త డైరెక్టర్తో మీరు వర్క్ చేశారు, దానివల్ల ఏమైనా నష్టం కలిగిందని మీరు ఒప్పుకుంటారా?
See, it is never a నష్టమైన ఇండస్ట్రీ అండి. ఒక స్టెప్ తీసుకున్న తర్వాత అన్నీ ఆలోచించే తీసుకుంటారు. ఇంకా అది తేడా కొట్టింది అని అంటే there so many points. Technical mistakes అవ్వచ్చు, లేకపోతే ఎగ్జిక్యూషన్ మిస్టేక్స్ అవ్వచ్చు, లేకపోతే ప్రీ ప్రొడక్షన్ మిస్టేక్ అవ్వచ్చు, పోస్ట్, చాలా ఉంటాయి. ఒక్కరిని మనం తప్పు అనలేం. It is a team work. కొత్త డైరెక్టర్కి అవకాశం ఇచ్చాను అని అంటే నేను ఆ కొత్త డైరెక్టర్ చెప్పినట్టు నేను చేయలేదేమో, నా మిస్టేక్ ఉండొచ్చేమో. So it is very wrong to blame one person. ఒక టీంలో ఒక person. It is a mixture of అందరి చేతులు కలిస్తే ఒక ప్రోడక్ట్ అవుతుంది. అండ్ ఆ కొత్త డైరెక్టర్కి అవకాశం ఎందుకు ఇచ్చామంటే he had that vision.
Okay.
మేము ఒక ట్రయల్ షూట్ చేసాం, అందులో అద్భుతంగా చేశాడు. ఆ సీన్ చూస్తే మీరు అబ్బాయి ఇది సినిమా అసలు ఏడుకు వెళ్ళిపోతుంది అనుకుంటారు మీరు. కానీ సినిమా is ఆ స్టోరీని ఒక ప్యాచ్ వర్క్, ఈ లొకేషన్లో ఏదైతే షూట్ చేయాలో అవన్నీ చేస్తాం. స్టోరీ పరంగా స్టార్టింగ్ది ఎండ్లో చేస్తాం, ఎండింగ్ది ఫస్ట్ చేస్తాం. సో డైరెక్టర్కి క్లారిటీ ఉంటుంది. అప్పుడప్పుడు ఇక్కడ కొత్త డైరెక్టర్ కాబట్టి ఏడో చిన్న మిస్టేక్ అయినా తెలిసిపోద్ది.
దెబ్బ.
Yeah, it is all experience.
Yeah, I understand. So ఇందాక మీరు ప్రోడక్ట్ అన్నారు కదా, మీ ప్రోడక్ట్ మళ్ళీ ఒక నెక్స్ట్ న్యూ ప్రోడక్ట్ ఒకవేళ వస్తే సో ఆ ప్రోడక్ట్లో ఏం కేర్ తీసుకుంటారు ఇప్పుడు చదివిన పాఠం వల్ల? సో ఏదో సమ్ గుణపాఠమో పాఠమో చదివారు కదా, సో ఏ విధమైన స్టెప్స్ తీసుకుంటారు మీ నెక్స్ట్ ప్రోడక్ట్లో?
కొన్ని నేర్చుకున్నానండి, అంటే జీవిత సత్యాలు, ఇండస్ట్రీ సత్యాలు, నిజాలు అని. అది నేను చెప్పినా జనాలకు అర్థం కాదు, ఎందుకంటే ఆ టర్మినాలజీ మనకే బాగా అర్థమవుతుంది.
Exactly.
First thing is budget పరంగా, దాని తర్వాత ప్రీ ప్రొడక్షన్స్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని తర్వాత అయిపోయిన తర్వాత సెన్సార్కి ఎలా వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, దాని తర్వాత థియేటర్స్ని ఎలా తీసుకోవాలి, బ్యానర్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఇవన్నీ ఒక ఐడియా వచ్చింది ఇప్పుడు. సో ఇప్పటి నుంచి అలాంటి జాగ్రత్తలు తీసుకుంటాం.
So now that you have learn many things from your previous experience, are you going to invest in, I mean, future? అంటే మీరు ఆల్రెడీ ఈ ఫిల్మ్కి ఇన్వెస్ట్ చేశారు కదా, కొంచెం కొంచెం గొప్ప
ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక ప్రొడ్యూసర్ల డబ్బుల్లా, అది నేను ఇది మా ప్రేమ కథకైతే డబ్బు పెట్టలేదండి.
కొంచెం కూడా పెట్టలేదు.
I invested my time.
So that is oh time talk ఎలా అంటే మీరు కూడా కొంచెం ఇన్వెస్ట్ చేశారు, లాస్ అయ్యారు అని.
No no, never never, లేదు లేదు, అస్సలు లేదు, అస్సలు లేదు. మొత్తం it is Karthik's effort. మనోడే డబ్బులు తెచ్చుకున్నాడు. నేను డబ్బు పరంగా అయితే ఒక్క పైసా పెట్టలేదు సినిమాకి. ఇన్ఫ్యాక్ట్ డబ్బు తీసుకోలేదు ఇంకా సినిమా నుంచి. సినిమా అయిపోయింది అంటే ఇంత అని చార్జ్ చేశా, బట్ నేను ఇంతవరకు నాకు సినిమా నుంచి ఒక 70,000 వచ్చిందేమో.
ఓకే.
అది కూడా స్టార్టింగ్లో అన్న ఇది అడ్వాన్స్ కింద అని చెప్పి తీసుకుని, కానీ దాని తర్వాత ఒక్క పైసా నేను తీసుకోలేదు. ఎందుకంటే I know ఆ ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, నేను తీసుకుంటే ఎంతమందికి ఇవ్వకుండా ఉండాల్సి వస్తుందో.
Okay,
డైరెక్టర్ కష్టపడ్డాడు, అయిందో సక్సెస్ అయిందో కాలేదో తర్వాత విషయం, బట్ Money అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
exactly.
ఇప్పుడు ఒక కెమెరామెన్ ఫ్రీగా చేయడు, ఒక లైట్ మ్యాన్ ఫ్రీగా చేయడు. పాపం చాలామంది చిన్న చిన్న వాళ్ళు పనిచేశారు, వాళ్ళందరికీ ఫస్ట్ ఒక ప్రోడక్ట్ బాగా వచ్చింది. ఇప్పుడు సినిమా బాగుంటే పేరు హీరో తీసుకుంటాడు, సెకండ్ డైరెక్టర్ బాగా చేసిందని చేస్తుంది, ఆ లైట్ మ్యాన్కి కెమెరామెన్కి తర్వాత వస్తుంది. సో let's వాళ్ళు ఫస్ట్ హ్యాపీగా ఉంటే దాని తర్వాత ఇండస్ట్రీ బాగుంటుంది నమ్మకంతో నేను I didn't force him again.
Okay, రీసెంట్గా మీ అసిస్టెంట్ ఎవరో 50,000 నొక్కేశారు, అది ఏంటండి ఆ స్టోరీ ఏంటి అసలు?
ఇప్పుడు ఇండస్ట్రీలో అంటే ఇప్పుడు అసిస్టెంట్ ఉంటాడు, డ్రైవర్ ఉంటాడండి. సో అంటే మనం నమ్మాల్సి వస్తుంది, ఇంకేం చేయలేము. అంటే మనం ఎంత బిజీ షెడ్యూల్ అంటే ఇంటి నుంచి బయలుదేరినప్పుడు నా కాస్ట్యూమ్స్, నా బ్యాగ్, నా కార్ కీస్, నా రూమ్, నా వార్డ్రోబ్ ఏదైతే ఉంటుందో ఆ కీస్ అన్నీ మన అది ఒక చిన్న నమ్మకంతో వెళ్తాం మనం.
ఆప్షన్ ఉండదు. ఎగ్జాక్ట్లీ.
ఏడికి పోతాడు, పోయినా మన దగ్గర ఉంటాడు అని. మనం సెక్యూరిటీ విషయంలో మన దగ్గర పనిచేసిన వాళ్ళు ఆధార్ కార్డు అవి ఇవి మనం తీసుకుంటాం, జాగ్రత్త పెట్టుకుంటాం. ఆ రోజు మా అసిస్టెంట్ రాలేదు, ఎవరైతే నాకు కంటిన్యూస్గా చేస్తాడో రాలేదు. సో లక్ష్మణ్ అని ఒక అబ్బాయి నాకు ఇంతకు ముందు ఎప్పుడైతే మా అసిస్టెంట్ రాలేదో అప్పుడు వచ్చి పనిచేశాడు నాకు. సో ఆడు రానప్పుడు నేను వీడిని రమ్మన్నా, అరే రారా వాడు లేడు, ఈటీవీకి షో చేస్తుండే. అయితే వెళ్ళేటప్పుడు ఏం చేస్తా, కార్ పెట్రోల్ బంక్లో ఆపి డ్రైవర్కి ఇస్తాను అనమాట, కార్డు స్వైప్ చేయరా అని.
ఓకే,
అప్పుడు కార్ ఇచ్చినప్పుడు ఇగో ఇదరా ఈ పిన్ కోడ్ నెంబరు కొట్టేయని. సో ఇప్పుడు డ్రైవర్ వెళ్ళిపోయింది, వెనకాల ఈ అసిస్టెంట్ కూర్చున్నాడు లక్ష్మణ్ అనే వ్యక్తి. చూసి ఆ పిన్ నెంబర్ నోట్ చేసుకున్నాడు.
so intelligent.
Pin number note చేసుకున్నాడు. దాని తర్వాత 2 days తర్వాత వేరే షూట్కి వచ్చి ఎప్పుడు నా కార్లకి వెళ్ళి వాలెట్, నా కార్లో ఉంటుంది వాలెట్, ఎప్పుడు తీసాడో ఆ కార్డ్ ఎప్పుడు తీసాడో, 2 కార్డ్స్ ఉంటాయి, ఆ 2 కార్డ్స్ పిన్ నెంబర్ నోట్ చేసుకొని సడన్గా ఎర్లీ మార్నింగ్ నాకు 9 o'clock message వస్తుంది, ఇట్లా మీ కార్డులకి వెళ్ళి ఇది చేశారని.
Okay.
నేను మా ఇంటి వాళ్ళకి ఫోన్ చేశాను, ఎవరన్నా నా కార్డు వాడుతున్నారా అని. లేదు ఎవడు వాడట్లేదు అని. కింద పరిగెట్టుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళా, వాలెట్ ఉంది, వాలెట్ లేదు, డ్రైవరే తీసిండేమో అని ఖచ్చితంగా ఫిక్స్ అయ్యా. కానీ డ్రైవర్ అప్పుడు ఇంటికి వచ్చిండు. అడిగిన నేను ఎందుకు తీస్తానన్నా, నాకు అసలు ఇన్ని రోజుల నుంచి పని చేస్తున్నా, ఒక 1.5 year నుంచి డ్రైవర్ పని చేస్తున్నాడు, ఎవడు తీసాడు అది ఇది చూస్తే అర్థం కాలే మాకు ఎవరు తీస్తాడు. ఏదైతే నాకు మెసేజ్ వచ్చిందో బ్యాంక్ ATM bank వెళ్ళేసి ఆడ నుంచి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆడ నుంచి బ్యాంక్ వచ్చి నాకు సీసీ ఫుటేజ్ కావాలి అని అంటే సీసీ ఫుటేజ్ ఒక 2 daysలో దొరికింది. సో ఈడు ఫుటేజ్లో లక్ష్మణ్ ఆడు 40,000 ఒక కార్డు నుంచి, 10,000 ఇంకో కార్డు నుంచి, 50,000. దాని తర్వాత తీసుకున్నాడు విజయనగరం దగ్గర ఎక్కడ ఉంటాడు, విజయనగరం దగ్గర. ఇక్కడ తీసుకుని వెంటనే పారిపోయాడు.
ఇప్పుడు లేడు ఇంకా.
ఇప్పుడు లేడు, దొరకలేదు నాకు, దొరకలేడు.
ఓ my God, టెక్నాలజీ ఎంత అడ్వాన్స్ అంటే ఎలా అనుకున్నాడో అతను దొరకనని, అంటే మీరు పట్టించుకోరు అనుకున్నారు యాంకర్స్ కదా, I'm you know.
అదే పట్టించుకోవడం కాదు, ఆడికి తెలిసి నేను ఎంత స్ట్రిక్ట్ డబ్బు పరంగా. నాకు వచ్చే డబ్బు నేను కరెక్ట్ వాడికి ఇస్తా, వాడు నాకు ఎక్స్ట్రా అన్నా 10 రూపాయలన్నా అరే నీ డబ్బు నీకు ఇచ్చిన, నన్ను ఎక్స్ట్రా అడగకు.
అంతే. అవసరం ఉంది అని అంటే నువ్వు అన్న ఇగో ఇది అవసరం ఉందని చెప్పి నేను 10,000 ఇస్తా, నువ్వు డబ్బులు అన్న ఇంకో 10 రూపాయలు నువ్వు చేసిన పనికి ఇగో ఇది నీకు ముందే మాట్లాడుకున్నాం కదా, ఎక్స్పెక్ట్ చేయకుండా. అదే అంటే అంత స్ట్రిక్ట్ నాకు తెలుసు నేను డబ్బు పరంగా. కానీ ఇలా 50,000 తీసుకొని పోయిండు, మళ్ళీ ఏదో బండి కొన్నాడంట, పోలీస్ కంప్లైంట్ ఇస్తే 2 నిమిషాలండి.
సో you don't want, అసలు మీరు అసలు కంప్లైంట్ ఇవ్వలేదు, జస్ట్ అవి తీసుకున్నారా డేటా
పోలీస్ ద్వారా నేను ఫుటేజ్ తీసుకున్నా, ఎందుకంటే Police complaint ఇస్తేనే బ్యాంక్ వాళ్ళు మీకు ఫుటేజ్ ఇస్తారు.
footage? Okay.
కానీ నేను కంప్లైంట్ ఇవ్వలే. అసిస్టెంట్ ఏం చేస్తాడు, బతుకు నాశనం అవుతుంది. ఎంత 23 24 ఏళ్ళు బతుకు నాశనం అవుతుంది. ఒక 50,000 కోసం ఒక జీవితం ఎందుకు ఏది చేయాలి అని చెప్పేసి ఇంకా సరే చూస్తున్నా ఎప్పుడన్నా దొరకడా ఈడే తిరగడా అని. కానీ అక్కడ కృష్ణనగర్ ఎక్కడైతే ఉంటుండో అక్కడ ఉంటలేడు, పారిపోయాడు. విజయనగరం ఇంటికి వెళ్ళి ఉన్నాడంట, అక్కడ వైజాగ్లో ఏదో బండి కొన్నాడంట.
Escape.
సరే ఏదో రోజు దొరుకుతాడులే, ఏడికి పోతాడు, అండ్ మనం ఆ 50,000 ఏడ ల్యాండ్ కొనలేము. సరే
But still matter of money. So ఇందాక చెప్పినట్టుగా మీరు మనీ విషయంలో అయితే నిజంగానే చాలా కఠినం అంట కదా?
కఠినం కాదండి. నేను ఇది hard earned money.
Yeah, understand.
చిన్నప్పటి నుంచి నేను ఎన్ని కష్టాలు పడ్డానో చెప్తే మీరు నమ్మరు, నేను చెప్పదలుచుకోలేదు. I don't want sympathy. But అలాంటి పరిస్థితుల్లో నాకు ఇప్పుడు ఒక్కొక్క పైసా నాకు చాలా వాల్యూ. ఒక పైసా నేను ఎర్న్ చేసిందంటే because I put my sweat and blood. And shooting బయట చూసేటోళ్ళకి చాలా కలర్ఫుల్ ఉంది స్క్రీన్, ఇది ఎంతసేపు అంటారు, కానీ ఆ కష్టం మాకు తెలుసు, మీకు తెలుసు, మనకు తెలుసు.
Exactly,
ఒక 14-15 అవర్స్ నిల్చొని చేయాలి, కూర్చోకుండా చేయాలి, కంటిన్యూస్గా ప్యారలల్గా మీ బ్రెయిన్ పనిచేస్తుండాలి, Makeup ఉంటుంది ఫేస్ మీద, హెవీ లైట్స్ ఉంటాయి, ఆ లైట్స్ ఎదురుగా 14-15 గంటలు రెస్ట్ లేకుండా పనిచేయాలి.
you right.
పొద్దున్న 8 గంటలకు తింటే 4 గంటలకు మళ్ళీ లంచ్ అంటాం, మళ్ళీ 11:30 12 గంటలకి డిన్నర్ అంటాం. ఒళ్ళు ఏమవుతుంది, లోపల డైజెస్టివ్ సిస్టమ్ ఏమవుతుంది, ఎవ్వడికొద్దు. ఇంత కష్టపడితే నాకు వచ్చే చెక్, అది చెక్ కాదు, అది నా స్వెట్, నా బ్లడ్. అది నేను సేవ్ చేసుకొని నేను నా కష్టం అంటే నా వాళ్ళు బాగుండాలి, నా దగ్గర పని చేసినోడు ఆడు కష్టపడ్డాడు, వాడికి న్యాయం జరగాలి, వాడికి ఇస్తా.
Exactly.
ఆ పరంగా నేను చాలా కష్టం. వేస్ట్ చేయకండి, డబ్బులు వేస్ట్ చేయకండి, అది నేను నమ్ముతాను.
Exactly.